హాయ్ అండి. ఎలా ఉన్నారు? ఇవాళైతే మనము డాలస్‌లో, అమెరికా డాలస్‌లో జరిగిన బతుకమ్మ వేడుకలకొచ్చేసామండి. చూసారా ఎంత పెద్ద బతుకమ్మను పెట్టారో మధ్యలో. ఇది చాలా పెద్ద వెన్యూ అండి. దీంట్లో ఒక ర్యాంచ్ అనమాట. దాంట్లో పెద్ద వెన్యూ, మధ్యలోనేమో ఈవెంట్సు, చుట్టూరు అన్ని షాపులేనండి. ఇప్పుడు మనం ఎగ్జిబిషన్‌కి ఎట్లా వస్తే ఎట్లా ఉంటదో ఆల్మోస్ట్ మనకి అలాంటి ఫీల్ వస్తదనమాట. ఇలాంటి ఈవెంట్స్‌కొస్తే డాలస్‌లో అమెరికాలో ఉన్నట్లేదు కదా! చక్కగా ఏదన్నా మంచి ఫంక్షన్ జరుగుతున్నట్టు ఇండియాలో ఉన్నట్టున్నారు కదా అందరూ. సో, ఇలాగే చేసుకుంటారండి డాలస్‌లో. మామూలుగానే మన ఇండియన్ వాళ్ళు చాలా ఉంటారండి. ఇలాంటి ఈవెంట్స్‌కి వచ్చినప్పుడైతే చక్కగా మంచిగా రెడీ అయ్యి వస్తూ ఉంటారు కూడానండి. మీరు కూడా మొత్తం ఈవెంట్ అంతా చూసి ఎంజాయ్ చేయండి. అక్కడ షాపింగ్‌కి అయితే అసలు చాలా ఉన్నాయండి. నాకు కవర్ చేయడానికి ఆల్మోస్ట్ 1.5 అవర్ పైన పట్టింది. అంత పెద్ద వెన్యూ నడుచుకుంటూ చుట్టూ చూసుకుంటూ వెళ్ళేటప్పటికి. సో, వీటితో పాటు ఈవెంట్లు, లైవ్ మ్యూజిక్ అండి, డాన్స్‌లు అవన్నీ కూడా చేశారండి. కొన్నైతే చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించిందండి. ఇది చూసారా? ఇది గోలీ సోడా అండి. సో, ఈ మధ్య కాలంలో గోలీ సోడా లాంటివి 2, 3 బ్రాండ్స్ చూసామండి. ఇది కొత్త ఇంట్రడక్షన్ మనకి యూఎస్‌లోని. సో, ఇది ఒక ఇంట్రెస్టింగ్ ఐటెమ్ అనిపించిందండి. వీటితో పాటు బట్టలు, నగలు అయితే అసలు ఎన్ని స్టాల్సో ఉన్నాయండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాంట్లో స్పెషాలిటీ ఐటమ్స్ లాగున్నాయి. అందరూ కూడా చక్కగా కొంతమంది అయితే పట్టు చీరలు అవి కూడా కట్టుకొని మంచిగా రెడీ అయ్యి వచ్చారండి బతుకమ్మ ఫెస్టివల్ కోసమని. సో, కొన్ని అయితే మీకు ప్రతి ప్రైస్ రేంజ్‌లో కూడా మీకు దొరికేలా ఉన్నాయండి బట్టలు అవి కూడా. కొన్ని అయితే ఇదిగోండి ఇలాంటివి క్విక్‌గా అంటే కొంచెం తక్కువలోనూ దొరుకుతున్నాయి. మీకు ఎక్కువగా కూడా ఉన్నాయండి. ఇది సిల్వర్ బూత్ అండి. సిల్వర్ ఐటమ్స్ పెట్టారు వీళ్ళైతే. ఆబ్వియస్లీ మనకి నాకు అనిపించింది ఇండియా కంటే డెఫినెట్లీ కొంచెం ఎక్కువే ఉంది. బట్ మనం ఈ రోజుల్లో మరి కస్టమ్స్‌లోంచి దాటుకొని తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు కదా! సో, ఇవి ఐటమ్స్ మనకి రెడీగా మనం చూసి హ్యాండ్ పిక్ చేసుకొని తీసుకోవచ్చు. సో, ఇలాంటి బూత్స్ కూడా కొన్ని ఉన్నాయండి. సో, బట్టలు అయితే ఇదిగోండి చూస్తూనే ఉన్నారు. అంటే శారీస్ ఉన్నాయి, గాగ్రాసు, ఇంకా మళ్ళీ డైలీ వేరు, పార్టీ వేరు, అలాంటివి పిల్లలవి అలాంటివి కూడా ఉన్నాయండి. ఇవన్నీనేమో జ్యువెలరీ స్టోర్‌లో ఒక ఇదండి. నేను వాళ్ళ పేర్లు అవి కవర్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. మీకు ఏదన్నా నచ్చితే వాళ్ళకి మోస్ట్‌లీ అందరూ కూడా ఇన్స్టా పేజ్ మెయింటైన్ చేసుకుంటున్నారండి. సో, వాళ్ళ ఇన్స్టాలో కాంటాక్ట్ చేయడము, అట్లా పర్సనల్‌గా వెళ్ళి షాప్ చేయడానికి కూడా మనకి అవకాశం ఉందండి. ఇలా ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఇంకా చాలానే కనిపించినాయండి బట్టలు స్టాల్స్ అయితే. ఇది ఒక కిడ్స్ మాంటెసరీ అండి. డే కేర్ వాళ్ళు కూడా ప్రమోషన్స్ నడుపుతున్నారండి. సో, ఇక్కడ ఇలాంటి ఈవెంట్స్‌లో ప్రమోషన్స్ ఏంటంటే మీకు అడ్మిషన్ ఫీజు లేకుండా ఉండడం, అలాంటి ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. మీరు ఒకసారి ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి బూత్స్ కూడా మీకు అవసరమైనవి ఏమైనా ఉంటే చెక్ చేసుకోండి. నగలు బూత్లు అయితే చాలా ఉన్నాయి కదండి. ఇది ఆనర్ హోమ్స్ వాళ్ళు ఇక్కడ బూత్ పెట్టారండి. వాళ్ళు యాక్చువల్లీ రీసెంట్గా ఒక ఈవెంట్ కూడా జరిగింది, ప్రాపర్టీ ఎక్స్పో, అక్కడ కూడా వెళ్ళి చూశానండి, బాగున్నాయి. సో ఇక్కడ లక్ష్మీ హెరిటేజ్ జ్యువెలరీ అని, ఇవన్నీ సిల్వర్ జ్యువెలరీ అండి. వీళ్ళ దగ్గర నాకు కలెక్షన్ కూడా బాగుంది అనిపించిందండి. ఇదంతా సిల్వర్తో చేసినవండి ఐటమ్స్ అన్నీ కూడా. ఈ ప్రైసింగు నాకు తెలిసి ఏంటంటే మనకి టారిఫ్లు ఇవన్నీ మన ఇంపాక్ట్ అవ్వకముందు తెచ్చిన కొంత కలెక్షన్ ఉంది కాబట్టి ఆ ప్రైజింగ్ ఇవ్వగలుగుతున్నారేమో అనిపించింది. కొంత జ్యువెలరీ చూస్తే మాత్రం నాకు కలెక్షన్ మాత్రం నాకు పర్సనల్లీ నచ్చిందండి ఈ బూత్ ఒకటి. వేరేవి కూడా నగలు బూత్స్ అవి నేను చూశాను. సిల్వర్లో ఇలా దొరకడం అంటే నాకు మంచిగా అనిపించిందండి. ఒకసారి యూజ్ చేసి సరదాగా అయిపోతుంది కదా. కొన్ని నల్ల పూసలు అవి కూడా మంచి ప్రైస్లో ఇచ్చారండి. పూసల దండలు అలాంటివి కూడా మనకి కలెక్షన్ అయితే బాగుందండి. ఇదొకటి నాకు సింపుల్గాను చాలా క్యూట్గాను అనిపించింది. అలా లాకెట్ వచ్చి చుట్టూ వచ్చినట్టు. కొన్ని ఏంటంటే రష్యన్ ఎమరల్డ్స్ లాంటి స్టోన్స్ కూడా వాడి చేశారండి. సో మీరు ఏంటంటే స్టోన్ పెట్టారు అంటే కాస్ట్ కూడా పెరుగుతుంది కదా. సో స్టోన్ జ్యువెలరీ దాకా వెళ్తే కొంచెం పడుతుందండి. నేనైతే ఒక సింపుల్ నల్ల పూసలు ఒకటి తీసుకున్నాను. నాకైతే ప్రైస్ చాలా రీజనబుల్గా అనిపించిందండి. మీరు ఒకవేళ ఏమన్నా ఇంట్రెస్ట్ అయితే ఆవిడ కూడా చాలా ఓపిక్గా మనం ఏం అడిగినా కూడా ఓపిక్గా చూపించారండి. కోపెల్లో ఉన్న వాళ్ళైతే మీరు పర్సనల్గా వెళ్ళి షాప్ చేయొచ్చేమోనండి, అవకాశం ఉంటుంది. లేదు అంటే కనుక ఆవిడకి వీళ్ళది లక్ష్మీ హెరిటేజ్ జ్యువెలరీ అంటండి ఇన్స్టా పేజ్. మీకు ఏమైనా నచ్చితే కనుక మీకు నచ్చినవి పిక్ చేసుకోవచ్చండి.
మీరు
ఇలా లాకెట్ సెట్స్ ఇలాంటివి కూడా ఉన్నాయండి ఆవిడ దగ్గర అయితే. Do check it out. And simple jewellery కూడా ఉన్నాయండి. సో చాలామంది ఈవెంట్కి ఫ్యామిలీస్తో అట్లా వచ్చారండి. చక్కగా ఇలా ఫోటో బూత్స్ లాగా థీమ్ ప్రకారం అట్లా పెట్టారండి. పెద్ద బతుకమ్మ దగ్గర కొంతమంది ఫొటోస్ అట్లా దిగుతూ ఉన్నారు చాలామంది. ఇలాగే కొన్ని ఆర్చెస్ లాగా కొన్ని డిజైన్ చేసి పెట్టారండి. సో అలాంటి చోట చక్కంటే అసలు చాలామంది ఉంటారు. ఇంక ఇలాంటి ఈవెంట్స్కి వెళ్తే ఇంక అసలు బాగా కనిపిస్తారండి. మన అందరూ కూడా మంచిగా ఇండియాలో ఒక ఫంక్షన్కి వచ్చినట్టుంది కదా చూడ్డానికి. కానీ ఇది అమెరికా అండి. అమెరికాలో డాలస్ నగరం. ఇప్పుడు ఈవిడైతే అసలు చాలా బాగా ఎనర్జెటిక్గా పెర్ఫామ్ చేశారండి. ఇలాగ చాలామంది అయితే ఇలాంటి చోట్ల ఫొటోస్ దిగుతూ ఉన్నారండి. ఇంకా కొన్ని థీమ్స్ కూడా యాడ్ చేశారండి. ఇదిగోండి ఇదొక థీము. అలానే ఇవి ఇంకా చాలా థీమ్స్ ఉన్నాయండి. షాపింగ్ అయితే అసలు మీరు ఇంకా తిరుగుతూ ఉంటే ఆ సర్కిల్ కంప్లీట్ చేయడానికి అన్ని షాప్స్ కొంచెం కొంచెం చూస్తూ వెళ్ళడానికి నాకు ఆల్మోస్ట్ ఒక గంటన్నర పట్టిందండి. ఎందుకంటే అన్ని షాప్స్ ఉన్నాయి, అంత దూరం ఉన్నాయి.
అండ్ అన్ని డిఫరెంట్ వెరైటీస్‌లో దొరికాయండి. కొంతమందయితే ఇట్లాగా ఈవెంట్ దగ్గర డాన్స్ ఫ్లోర్ గూడా ఓపెన్ చేశారండి తర్వాత తర్వాత. సో, డాన్స్ చేస్తానికి కూడా మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. సో, సింగర్స్‌ని గూడా కొంతమందిని ఇండియా నుంచి తీసుకొచ్చారండి. సో, ఓవరాల్‌గా అయితే మా ఫ్యామిలీగా మేమైతే we had a good time అండి. సో, పిల్లలేమో పరిగెడుతూ ఉన్నారు. సేఫ్‌గానే ఉంటుందండి. ఎందుకంటే మన మన వాళ్ళు ఇది క్లోజ్డ్ సెట్టింగ్ కదా! సో, బయట కాదు కాబట్టి కొంచెం సెక్యూర్ కొంతవరకు పిల్లల్ని మరీ వదిలేయలేం కానీ we have to look after. కానీ వాళ్ళు ఆడుకోవడానికి, అలా పరిగెట్టడానికి చాలా ప్లేస్ ఉంటుంది. సో, ఇలా తిరుగుతూ చూస్తూ ఉన్నానండి. సో, చూసారా అసలు క్రౌడ్ ఎంత మధ్యలోనంతానేమో సీటింగ్ ఇచ్చారండి. చక్కగా కూర్చొనున్నారు. ముందేమో కొంచెం వీఐపీ సెక్షన్ లాగా ఉంది. ఇది కాకుండా మనకి సీటింగ్ వేరేగా కూడా ఇచ్చారండి. కూర్చొని ఫుడ్ అలాగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసేలాగా సీటింగ్ కూడా ఇచ్చారండి. చూసారా పిల్లలు అట్లా ఆడుకుంటూ ఉన్నారు. ఇవి ఇంకా కొన్ని బూత్స్ కవర్ చేస్తూ ఉన్నానండి. బట్టలైతే అసలా మీకు చాలా కనిపించినాయండి. మీ ఓపికగా వెతకాలే గానీ మీకు అన్ని రకాలుగా దొరుకుతున్నాయండి. ఇదొకటి తాటి కళ్ళు కూడా పెట్టారండి స్టాల్ లాగా. ఇక్కడ బిజినెస్ లాగా స్టార్ట్ చేసి ప్రమోట్ చేస్తున్నారంటండి. ఈ బూత్ వాళ్ళు పెట్టింది. ఇక్కడ యాక్చువల్లీ పామ్ రీడింగ్ కోసమని ఒకరు బూత్ పెట్టుకొని ఉన్నారండి. సో, కొంతమంది వెళ్తూ ఉంటారు కదా! ఆస్ట్రాలజర్స్ అట్లా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు లోకల్‌గా ఉన్న వాళ్ళు ఇక్కడ చెక్ చేయొచ్చండి. అదిగోండి వాళ్ళ కాంటాక్ట్ నెంబరు. లోకల్‌గా ఏమైనా క్వశ్చన్ ఉన్నా, ఏమైనా చేయాలన్నా మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. మామూలుగా ఇక్కడ పూజలకి అట్లా పూజారులు కూడా బాగానే దొరుకుతారండి. గుళ్ళల్లో కూడా మనం బుక్ చేసుకోవచ్చు. సో, ఈ పెయింటింగ్ బూత్ ఆవిడ పెయింట్ లోపల ఉన్న ఆవిడ పెయింట్ చేస్తున్నారండి. చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయండి. సో, ఇవి ఇంట్లో డెకార్ చేసుకోవడానికి అలాంటి ఇదిగోండి వాళ్ళది స్కాన్ చేస్తే వాళ్ళ ఇన్స్టా పేజ్ అవన్నీ ఉన్నాయండి. వాళ్ళని కాంటాక్ట్ చేసి మీకు ఏదైనా స్పెసిఫిక్ డిజైన్ ఐడియా ఉన్నా ఆవిడ రీచ్ అవుట్ అయితే ఆవిడ మీకు హెల్ప్ చేయగలుగుతారండి. సో, చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయండి.
98 పర్సెంటైల్ అని చెప్పేసి ఆన్‌లైన్ కిడ్స్ ఎడ్యుకేషన్‌కి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారండి. ఈవెంట్ స్పెషల్ ప్రమోషన్స్ కూడా నడుస్తూ ఉన్నారు. So, English, math, science,
Coding and public speaking.
coding and public speaking కూడా చెప్తారండి.
అవును.
సో, ఇండియా నుంచి మ్యాథ్ అది చెప్పిస్తున్నారు. ఇంగ్లీష్ అంతా కూడా యూఎస్ నుంచే చెప్పిస్తున్నారు.
యూఎస్ టీచర్లు ఉంటారు మనకి. ఇంగ్లీష్ అండ్ పబ్లిక్ స్పీకింగ్కి యూఎస్ నుంచి టీచర్లు ఉంటారు.
సో ఓకే. ప్రైసింగ్ అది అవర్లీ ఉంటుందా అండి?
సో ప్రైసింగ్ ఎలా ఉంటుంది, మా దగ్గర మూడు రకాల సబ్స్క్రిప్షన్స్ ఉన్నాయండి. 12 weeks, 24 weeks, 48 weeks. The more you take, the lesser it will be.
Okay. So, 12 weeks, 48 weeks,
24 weeks.
24 weeks. ఎక్కువ వీక్స్ గనుక మనం సబ్స్క్రైబ్ అంటే మనం అప్ ఫ్రంట్ పే చేయాలా 48 వీక్స్ అంటే?
Yeah, me up front pay చేస్తే.
ట్రై చేసి నచ్చితే అప్ ఫ్రంట్ పే చేశారనుకోండి తక్కువ పడుతుందంట.
రైట్.
అదర్‌వైజ్ మామూలుగా క్లాస్‌కి అప్రాక్సిమేట్‌లీ
It depends సెకండ్ మీరు ఎలాంటి సబ్స్క్రిప్షన్ తీసుకుంటే అలాగే
ఆ! అప్రాక్సిమేట్‌లీ నా నా అంటే మా పాప వాళ్ళకి అడిగితే నాకు అప్రాక్సిమేట్‌లీ 13 నుంచి
$15 మధ్యలో ఉంటుంది.
15 ఆ రేంజ్‌లో ఉంటుందని చెప్పారండి. సో, మా పిల్లలు చిన్న పిల్లలు. So, they also provide for high school and middle school kids also.
Right.
మా వాళ్ళు ఎలిమెంటరీలో ఉన్నారు. ఫిఫ్త్ గ్రేడ్ లోపే కాబట్టి.
Elementary, middle and high school almost.
ఆ! So, yeah! I am looking for మా పిల్లలు. సో, ఇది ఒకటి ఇంట్రెస్టింగ్‌గా అనిపించిందండి. Check it out. అదిగోండి వాళ్ళ వెబ్‌సైట్ 98th percentile అదేనండి. సో, వాళ్ళని రీచ్ ఔట్ అయితే అడిషనల్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తారు. Thank you.
ఇలానే ఇంకా చాలా బూత్స్ ఉన్నాయండి. వీళ్ళల్లో ఏంటంటే ఒక జ్యువెలరీ బూత్‌లోని బ్రాస్‌తో చేసినవి పెట్టారండి. ఫ్యాన్సీ కాకుండా బ్రాస్ ఫ్యాన్సీవి బ్రాస్ మెటల్‌తో చేసినవి పెట్టారండి. మీకు ఒకవేళ ఏమైనా ఇంట్రెస్ట్ అయితే వాళ్ళ ఇన్‌స్టా పేజ్ ఒకసారి చెక్ చేయండి. ఈ వీళ్ళ దగ్గర కూడా కలెక్షన్ నాకు బానే అనిపించింది. ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్‌గానే అనిపించిందండి. అంటే ఇవి గోల్డ్ కాదు, సిల్వరు కాదు. బట్ మనం ఏదన్నా ఫ్యాన్సీగా ఎప్పుడన్నా ట్రై చేయడానికి ఇలాంటివి కూడా ఒకసారి చెక్ చేయొచ్చు. నేను సింపుల్‌గా ఉన్నది ఒకటి చిన్న నెక్ పీస్ లాంటిది ఒకటి సెలెక్ట్ చేశానండి. ఎప్పుడన్నా అంటే మనం ఇమ్మీడియేట్‌గా ఏదన్నా ప్లాన్ చేసుకుని ఎక్కడికైనా ఎళ్ళాలన్నా ఇలాంటివంటే ఫ్యాన్సీ పెట్టేస్తే అయిపోతుంది కదా అని అనుకుంటూ ఉంటాను నేను అప్పుడప్పుడు. సో, దానికోసమని సింపుల్‌గా ఉన్నవి ఒక పీస్ తీసుకున్నాను. యాక్చువల్లీ గోల్డ్ అయితే మరి ప్రస్తుతానికి అన్ని డిజైన్స్ చేయించలేం కదండీ. ఇలాంటివి ట్రై చేస్తే సరదాగా ఏదన్నా కొంచెం అట్‌లీస్ట్ సరదా తీరుతుంది. ప్రైస్ కూడా మరీ ఎక్కువ ఉండదు కదా! సో, వినాయకుడిది ఇది కూడా భలే క్యూట్ ఉందండి. నల్ల పూసల్లో వచ్చింది. కొంచెం హెవీగా కూడా ఉందండి ఈ పీస్ అయితే. మీరు ఒకవేళ ఇలాంటివి ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ పేజీ ఒకసారి చెక్ చేయండి. ఇవి అయితే బ్రాస్‌తో చేసినవండి. స్టోన్ యాడ్ అయినప్పుడల్లా ప్రైస్ పెరుగుతుందండి. నో మ్యాటర్ ఇప్పుడు మెటల్ ఏవైనా కానీ మీరు వాడే స్టోన్ కొంచెం బాగుంది ఇలాగ అంటే కనుక బాగుంటుంది. ఇది బొట్టుమాల అండి. ఇలాంటివి కూడా మనం పెద్ద వస్తువు చేయించడం కష్టం అనుకుంటే అలాగే ఇలాంటివి ఒకసారి ట్రై చేసుకొని అట్లీస్ట్ సరదా అయినా తీరుతుంది కదండి. కొంచెం మరీ కాస్ట్లీ కూడా కావు అలా అనుకుంటే. సో, ఇలాంటివి కూడా ఎప్పుడైనా చెక్ చేయొచ్చు. మీరేమంటారు? కొనగలిగితే బంగారంలోనే కొనుక్కుంటాం కదా అంటారా? అది కరెక్టేనండి. కానీ అన్నీ కొనలేం కదా. నాకు ఈ పీస్ కూడా కొంచెం నచ్చిందండి, సింపుల్‌గా ఉందని. ఇది వాళ్ళ ఇన్స్టా పేజ్ అండి. మీకు ఏదన్నా ఇంట్రెస్ట్ అయితే గనక వాళ్ళని ఇన్స్టాలో రీచ్ అవుట్ అయితే వాళ్ళు మీకు కలెక్షను చూడొచ్చు. అండ్ పర్సనల్‌గా డాలస్ ఏరియాలో ఉంటే పర్సనల్ షాపింగ్ కూడా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి షాప్ ప్లాన్ చేసుకోవచ్చండి.
ఇంకా చాలా బట్టల షాప్స్ అవైతే ఇంకా చాలా ఉన్నాయండి. వీటితో పాటు ఇది స్మాల్ బిజినెస్‌ని ఎంకరేజ్ చేస్తూ ఒక ఎక్స్‌పో ఏదో కండక్ట్ చేస్తున్నారంటండి. వాళ్ళు కూడా ఒక బూత్ పెట్టారు. మీరు అలా స్మాల్ బిజినెస్ ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చెక్ చేయండి. ఇది కలగూర గంప అని యూట్యూబర్ అండి ఆవిడ. మీకు అందరికీ కూడా తెలిసే ఉంటారు. ఆవిడ యాక్చువల్లీ ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేశారండి. యూఎస్‌లో కూడా వాళ్ళ ప్రోడక్ట్స్ లాంచ్ చేశారండి రీసెంట్‌గా. సో, వాళ్ళు ఒక స్టాల్ పెట్టారండి.
హాయ్ అండి. ఇక్కడ ఎక్కడ కొనాలంటే ఎక్కడ అండి?
చూడండి ఒకసారి.
స్టాల్ కాకుండా ఏమన్నా ఆన్‌లైన్ ఉంటుందా మీకు?
ఆన్లైన్ యుఎస్ఏ కలుగురు గంప నాట్లో దాంట్లో ఇంకా అది అవైలబుల్లో లేదు. బట్ ఒక 2 వీక్స్ లో అవైలబిలిటీకి వస్తుంది.
ఓకే.
ఇక్కడ కావాలి అంటే you can call this number.
Okay. So, రెడీగా స్టాక్ ఉంటదా అండి?
యా, స్టాక్ ఉందండి.
ఓకే. మీకు షిప్పింగ్ ఏం ప్రాబ్లమ్ అవ్వట్లేదా ఇంటర్నేషనల్?
అవుతుందండి obviously, but we don't want to put you on guys.
okay. Okay. మీరు stock maintain చేస్తారు.
But చేస్తున్నాము. అండ్ ఇనిషియల్ కదా launch, so we don't want you to burden. We will take the burden. You enjoy the product.
Okay. మామూలుగా ప్రైసెస్ ఎట్లా ఉంటాయండి? మామిడికాయ పచ్చడి?
డిఫరెంట్ గా ఉన్నాయండి. Like if it is a premium product 6.99, 7.9. అవి హెనా అండ్ ఇండిగో వచ్చేసి $9.
ఓకే.
1 LB packs కదా.
ఏదండి? ఇదా?
ఇండిగో స్మాల్ ప్యాక్ కూడా ఉంది.
ఆ?
అది హెన్నా కదా అండి.
హ్మ్.
899.
899. ఓకే. ఏ 1 LB 899.
1 LB అండి. 899.
Okay.
Card లేదండి, జెల్లే are cash.
ఇలా Snacks పూతరేకులా అండి ఇవి?
పూతరేకులు, బెల్లం, మామిడి తాండ్ర.
మామిడి తాండ్ర. ఓకే. నైస్. ఇంట్రెస్టింగ్.
ట్రై చేయండి.
ట్రై చేయొచ్చా?
అంటే తీసుకోండి అని.
శాంపిల్స్ ఉన్నాయా? ఓహ్! హెన్నా తీసుకుంటానండి.
ఇక్కడైతే బతుకమ్మలు చేసి తీసుకొచ్చి చక్కగా తిరుగుతూ మంచి డాన్స్ కూడా చేశారండి. నేను కొంచెం లేట్‌గా వెళ్ళి అది కవర్ చేయలేకపోయాను. ఈ ఈవెంట్ చివరి 11 o'clock midnight almost దాకా డాన్స్‌లు అవి జరుగుతూనే ఉన్నాయండి, పాటలు. అందరూ అయితే చక్కగా మంచిగా ఫుల్ జోష్‌తో ఎంజాయ్ చేశారండి. డించిక్ డించిక్ మ్యూజిక్ కూడా పెట్టారు. భలే ఉందండి. ఎలా ఉందండి event? Please like, share and subscribe. Thank you.